ఈరోజు నేను మీకు ఒకే బ్యాటర్తోని ఇడ్లీ అండ్ దోశ ఎట్లా చేయాలో చూపిస్తా. అదేం లేదు, ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటే రెండు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. అది కూడా మళ్ళీ రేషన్ బియ్యమే తీసుకోవాలి. పంట బియ్యం తీసుకుంటే ఏమవుతుందంటే ఇడ్లీలు బాగా గట్టిగా వస్తాయి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఇడ్లీ తింటారు, మేమిద్దరము దోశ తింటాం. అందుకోసమే వాళ్ళకు ఇడ్లీ పెడుతున్నా, తర్వాత నేను దోశ వేస్తా. ఇద్దరికే కాబట్టి టూ ప్లేట్స్ సరిపోతాయి తీసుకెళ్ళడానికి, తినడానికి. అంతలోపు ఇడ్లీ అవుతూ ఉంటుంది. ఇక్కడ మా బావ ఆల్రెడీ ఫ్రెష్ అప్ అవుతున్నాడు. మా బావ కోసం దోశ వేసిస్తా. నా కోసం నేను ఇప్పుడు వేసుకోను, ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను చేసుకుంటా. చల్లబడితే అసలు తినరాదు కదా. మా బావకు వేసి హాట్ బాక్స్లో పెట్టచ్చు, కానీ చల్లగా ఉంటే అస్సలు తినడు. కొంచెం క్రిస్పీగా ఉంటేనే నచ్చుతుంది. అందుకోసమే అప్పటిదప్పుడు వేసి ఇస్తా. ఇక చూడండి, ఇది దోశ, ఇది దోశ అయింది కదా. ఇప్పుడు ఇడ్లీ కూడా అయిపోయి ఉంటుంది. ఇది ఇడ్లీ పిల్లలకు పెట్టేసి ఇక వాళ్ళకి బాక్సులలో సర్దేస్తే వాళ్ళు కూడా తీసుకుని వెళ్తారు. Okay bye. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయాలంటే లైక్ చేయండి.